కశ్మీరీ గ్రీన్ టీ కావాల్సినవి: కశ్మీరీ గ్రీన్ టీ చెంచా, నీళ్లు మూడు కప్పులు, దాల్చిన చెక్క చిన్న ముక్క, యాలకులు ఐదారు, ఎండు గులాబీ రేకలు చెంచా, బాదం పలుకులు కొద్దిగా, కుంకుమ పువ్వు చిటికెడు. తయారీ: పాన్ వేడి చేసి యాలకులు నలిపి వేయాలి. అందులోనే నీళ్లు పోసి దాల్చిన చెక్క, కశ్మీరీ గ్రీన్ టీ ఆకులు, ఎండు గులాబీ రేకలు వేసి మరిగించాలి. చివరగా బాదం పలుకులు, కుంకుమపువ్వు రేకలు చేర్చి వేడి వేడిగా తాగితే ఆ రుచి చెప్పనలవి కాదు. ప్రయోజనం: శరీరానికి వెచ్చదనాన్ని అందించి వ్యాధినిరోధక శక్తిని పెంచే అద్భుతమైన టీ ఇది. ఇందులోని పోషకాలకు ఇన్ఫెక్షన్లతో పోరాడే శక్తి ఎక్కువ. శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపించి జీవక్రియా రేటుని మెరుగుపరుస్తాయి. అలానే ఒత్తిడిని తగ్గించి శరీరానికి చురుకుదనం పెంచుతాయి. బరువు అదుపులో ఉండాలన్నా, జలుబు తగ్గాలన్నా ఈ చాయ్ తాగాల్సిందే. ఈ టీ నుంచి వచ్చే ఘాటైన పరిమళం ఒత్తిడిని తగ్గించి మెదడుని తేలికపరుస్తుంది. Subscribe and like it for more videos.